హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి అదేనండి, మటన్ బిర్యానీ. దాని తయారీ విధానం సింపుల్గా తెలుసుకుందాం. నెల్లూరి స్టైల్లో చాలా టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా మీకు ఇప్పుడు చూపెడతాను. వాటికి కావాల్సిన పదార్థాలు: బాస్మతి రైసు ఒక కేజీ తీసుకోండి, ఒక టెంకాయ తీసుకోవాలి. అలాగే నేను మటను ఒక అరకిలో తీసుకున్నాను. వీటికి కావాల్సిన పదార్థాలు: ఈ కొబ్బరిని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని కొబ్బరిలో నుంచి పాలు మాత్రమే తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇందులో రెండు ఆనియన్స్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. రెండు టమోటాలని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి చెక్క మొగ్గ రెండు యాలక్కాయల్ని మూడు మిక్సీ పట్టుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి ఒక నాలుగు చెక్కలు, ఒక ఐదు మొగ్గలు, రెండు యాలక్కాయల్ని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ బిర్యానీలోకి కావాల్సింది పెరుగు. పెరుగుని ఈ విధంగా తీసుకోవాలి. కారానికి సరిపడిన ఒక పది పచ్చిమిర్చిని తీసుకోండి. అలాగే కొత్తిమీర పుదీనాని తీసుకుందాము. ఇప్పుడు బిర్యానీ సామాన్లని మీకు ఇప్పుడు తిరగమాతలో చూపెడతాను. ముందుగా తయారీ విధానాన్ని చూపెడతాను, రండి తెలుసుకుందాము. మటన్ని ముందుగా ఒక కుక్కర్లో పెట్టుకుందాము. నేనైతే చాలా సింపుల్గా చూపెడుతున్నానండి. కొద్దిగా కల్లుప్పుని యాడ్ చేసుకొని సగం స్పూను పసుపుని తీసుకోండి. అలాగే ఒక అర గ్లాసు వాటర్ని తీసుకోండి. ఒక మూడు విజిల్లు సగభాగాన్ని ఉడికించుకోండి, సగభాగాన్ని రైస్లో ఉడికించుకోవటం చూపెడతాను. నేను రెండు గ్లాసులు బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. ఈ బాస్మతి రైస్ని రెండుసార్లు బాగా కడిగి శుభ్రంగా వాష్ చేసుకోండి. ఈ బియ్యంని ఒక ఐదు నిమిషాల పాటు బాగా కడిగి నాననివ్వండి.
చూడండి, రెండు గ్లాసులు బాస్మతి రైస్ని తీసుకున్నాను. వీటిని ఐదు నిమిషాల పాటు బాగా నాననివ్వండి. ఈలోపు మటన్ని ఒక మూడు విజలు వచ్చే వరకు ఉడికించుకుందాము. ఈ బిర్యానీకి కావలసిన పోపు దినుసులు యాలక్కాయలు, లవంగాలు, జాపత్రి, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, అనస పువ్వు, సాజీరా, పలావాకు, జాజికాయలు. టేస్టింగ్ సాల్ట్ని అయితే యాడ్ చేయొద్దండి. ఇప్పుడు మనము ఈ బిర్యానీకి కావలసిన నెయ్యిని ఒక రెండు స్పూన్ని యాడ్ చేసుకోండి. అలాగే సగము ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ బాగా వేడయ్యాక ఈ పోపు దినుసులన్నీ ఇందులో బాగా వే ఎర్రగా వేగనివ్వాలి, మంచి స్మెల్ వచ్చే వరకు. ఇప్పుడు పోపు దినుసులన్నీ వేగిపోయాయి. ఇందులో ఆనియన్ని యాడ్ చేసుకొని ఆయిల్ బయటికి వచ్చే వరకు బాగా వేగనివ్వండి. ఇప్పుడు ఆయిల్ బాయ్ బయటికి వచ్చేసింది కాబట్టి ఇప్పుడు టమోటా పేస్ట్ను కూడా వేసేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకోండి. వీటిని ఆయిల్ డివైడ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక పది పచ్చిమిర్చిని వేసుకోండి, కొంచెం కొత్తిమీర వేసుకోండి, కొంచెం పుదీనా వేసుకోండి. ఇప్పుడు పెరుగుని కూడా వేసుకోండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఉప్పుని, కారం, పసుపుని కూడా వేసుకోండి. ఉప్పు, కారం, పసుపు. ఇప్పుడు కొబ్బరి పాలను కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఉడికించుకున్న మటన్ను కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఇవి రెండు గ్లాసులు బాస్మతి రైసు. ఈ మసాలాలో నుంచి ఆయిల్ డివైడ్ అయిపోయింది. ఇందులో రైస్ని యాడ్ చేసుకుందాము. మనము ఈ గ్లాస్తో రెండు గ్లాసులు రైస్ రైస్ తీసుకున్నాము కాబట్టి మూడు గ్లాసులు వాటర్ని పోసుకుందాము.
ఇప్పుడు ఉడికించుకుందాము. చూడండి, మటన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని గార్నిషింగ్ చేసుకుంటాం. ఎంతో టేస్టీగా మీకు నచ్చినట్టయితే అంతేనండి, మటన్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.